Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యల కూర. ఈ కొత్తగా నా స్టైల్లో ఎవరికైనా ఇష్టపడతారండి. ఇలా చేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. అదైతే పొట్టు తీసేసి అందులో నరం తీసేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట. దీంట్లో నేను రొయ్యల్లో ఆలు ప్లస్ మునక్కాయలు వేసి చేస్తున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసేసుకొని 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. ఆయిల్లో వేసుకొని కొంచెం దోరగా వేయించుకునేదాకా వేయించుకుంటున్నా. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ రెసిపీ అయితే మా హస్బెండే చేశారండి, నేనైతే కాదు. కానీ తను చెప్తా ఉంటే నేను కొంచెం హెల్ప్ చేశాను. తనే టేస్టీగా చేస్తారండి ఏదైనా నాన్ వెజ్ అయితే. ఫస్ట్ అయితే అందులో ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నామండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 3 టమోటాలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ టమోటాలు అయితే బాగా మగ్గాలండి, కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఉడకాలి కాబట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అట్లా వదిలేసేయాలి అనమాట. తర్వాత మధ్యలో తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ దాంట్లోకి కావాల్సిన ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేశాను. ఎందుకంటే టమోటాలు మగ్గాలి కాబట్టి మనం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇది గ్రేవీగా రావాలంటే ఫస్ట్ అయితే టమోటాలు అయితే బాగా ఉడకాలన్నమాట. ఇందులోకి కొంచెం ఉడికినాయి కదండి, ఈ టైంలో నేను కొంచెం ఆలు వేసేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్ల దాకా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని అది మిక్స్ బాగా మసాలా బాగా వేగేదాకా అయితే కలుపుకోవాలండి. కలుపుకుంటూ అది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ మసాలా అంతా టమోటాకి ఆలుకి మొత్తం బాగా కలిసిన తర్వాత అందులో నేను 2 స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి, అంటే చెక్క లవంగా అన్నీ కలిపి ధనియాల పొడి అండి అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేశాను. తర్వాత కర్రీలకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కర్రీకి గ్రేవీ కోసము ఒక 4-5 వచ్చేసి, ఒక 5 వచ్చేసి జీడిపప్పులు, ఒక 4-5 వచ్చేసి ఎండు కొబ్బరి అంటే ముక్కలుగా చేసుకొని వేసుకున్నానండి. అందులో వచ్చేసి పువ్వు ఒక 2 పువ్వులు తీసుకున్నాను, చెక్క వేసానండి, లవంగాలు వేసాను. వేసేసి అది పొడిలాగా మిక్సీ కొట్టేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి కొంచెం గ్రేవీలాగా మిక్సీ కొట్టేసేసుకొని పక్కన పెట్టుకేసుకోవాలండి. చూడండి ఇప్పుడైతే కర్రీ చూడండి బాగా ఉడికిపోయింది ఆలు కూడా. అందులో నేను మునక్కాయలు ఒక 2 మునక్కాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఈ మునక్కాయలు వచ్చేసి మా చెట్టువే అనమాట. ఈ మునక్కాయలు రొయ్యలు 2 వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇవైతే రొయ్యలు అయితే మేము బాపట్ల చీరాల దగ్గర నుంచి మా హస్బెండ్ అక్కడ నుంచి తెప్పించాడనమాట. రొయ్యలు అయితే అక్కడ నుంచి అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, కానీ చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే అక్కడ సముద్రం ఉంది కాబట్టి మేము ఎప్పుడైనా అక్కడి నుంచే చేపలైనా రొయ్యలైనా అక్కడి నుంచే తెప్పించుకుంటాం అనమాట. ఫ్రెష్గా పంపిస్తారనమాట అక్కడైతే.
ఇప్పుడైతే నేను ఆ రొయ్యలన్నీ వేసేసి కొంచెం నీరైతే రొయ్యల్లోంచి వస్తుంది కదండి, ఆ నీరంతా ఉడికిపోయేదాకా కొంచెం అట్లా వదిలేసి ఇప్పుడైతే మనం గ్రేవీ అయితే పేస్ట్ కొట్టుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా అందులో వేసేసి కొంచెం వాటర్ వేసేసి అది కూడా ఆ పేస్ట్ మొత్తం గ్రేవీ అంతా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి మనం ఇప్పుడు గరం మసాలా వేసేయాలి. కొంచెం గరం మసాలా వేసేస్తే ఒక 2 స్పూన్లు గరం మసాలా వేసేసి అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ కర్రీ అయితే ఖచ్చితంగా రైస్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చూపించిన ప్రకారమే చేసుకోండి. ఇందులో ఒక 2 స్పూన్లు వచ్చేసి కారం పొడి కూడా వేసేసుకున్నానండి. ఇది వచ్చేసి సాంబార్ కారం పొడి అండి, గొడ్డు కారం కాదు, సాంబార్ కారం పొడి 2 స్పూన్లు వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఒక 15 మినిట్స్ ఉడికిపోవాలి. అది అవంతా బాగా ఉడికిపోవాలండి. చూడండి, ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకు కర్రీ అనేది బాగా ఉడికిందని అర్థము. ఇదైతే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నామండి. ఈ టైంలో మనకి ఏదైనా సాల్ట్ ఏమన్నా అవసరమైతే చూసి వేసుకోండి, తక్కువైతే. నాకైతే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదైతే చూడండి, మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకున్నాను అనమాట. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. దీంట్లోకి నేను కొత్తిమీర కట్ చేసేసుకుంటున్నానండి. కొత్తిమీర అయితే ఎక్కువే వేసుకుంటాం మేము, ఎందుకంటే కొత్తిమీర చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. కొత్తిమీర అయితే అన్నిట్లో ఎక్కువే వేసుకుంటాం అనమాట. ఇది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. అంతే అండి, కర్రీ చాలా సింపుల్, చాలా ఈజీ, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్.